జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
వాళ్ళ ఇంట్లో చాంబర్ లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
ఇది ప్రభుత్వ కార్యాలయం, ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు
చెప్పినా చైర్మన్
ఆహా, అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు.
ఇది పర్సనల్ కార్యాలయమా?
మేము పెట్టలేదు సార్.
ఇదేమన్నా
తీసేయండి,
చెప్దాం సార్, చైర్మన్
ఇది పర్సనల్ కార్యాలయం ఏమన్నా?
తక్షణం తీసేయండి.
చెప్దాం, చెప్దాం.
హలో, పెట్టడానికి ఉందా?
Last meeting
పెట్టకూడదు. చైర్మన్
ఎక్కడ
last meeting
చెప్దాం, చైర్మన్ చెప్దాం,
ఇంత ముందు తీసే, ఫస్ట్ తీసేయి.
ఎవరు ఎవరు చైర్మన్?
నువ్వు నీ హోదా నువ్వు వాడు,
చైర్మన్
కాదు,
నువ్వు సీఓ నువ్వు
చేయించాం సార్,
నువ్వు వైసీపీ కార్యకర్త లేక
వాడు,
చేయిస్తాం.
ఫస్ట్
సీఈఓనా?
నీ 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 అధికారాన్ని వాడు.
తీసేయించారు ఫస్ట్.
ఇక్కడ అటు
చైర్మన్ చేయి చేస్తాం,
అది కాదు,
కుదరదు.
చేయించాం,
సిఇఓ గారు, మీరు
నువ్వు తీస్తే
చేయించాం సార్.
సిఇఓనేనా? మీరు సిఇఓ గారేనా?
సీఓనే సార్, చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
మనం చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
ఇప్పుడు పెట్టవద్దు.
తీసి ఫస్ట్,
దో తీ
ఎలా పెట్టారు మీరు?
తీపిచ్చు ఫస్ట్.
ఎలా పెట్టారు?
తీ తీ
తమాషా చేస్తాను,
అటెండర్
తీసు.
తీపిచ్చు ఫస్ట్,
అటెండర్ చెప్తాం.
ఏ అంటారా ఎవర్రా?
తీపిచ్చు ఫస్ట్. తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో?
మేము మేము
ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ నువ్వు తీపిచ్చా ఏంది?
పక్కన ఉండాల్సిందే.
చేయించాం సార్, చేయించాం,
తమాషా చేస్తా.
ఏ ఏమంటే మాట్లాడతావు?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఇప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
ఇప్పుడు మేము మేము మొన్ననే చెప్పాము మేడం, చేయించాం మేము, తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచి అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను. మాకు అభ్యంతర కార్యాలయం ఇది.
చెప్దాం.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
ఓకే ఓకే, రండి పోదాం రండి.
తీర్చు ఫస్ట్, తీసే వరకు పోము మేము.
అక్కడ పెట్టు బాబు, అక్కడ అక్కడ పెట్టు బాబు,
తీ బయట పెట్టు.
అక్కడ పెట్టు,
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిది.
పోదాం.
ఏ ఆడ పెట్టు,
పోము మేము, అది పెట్టే
పెట్టిన తర్వాత
ఎదురుకు పెట్టు.
వరకు పోము.
ఏ ఎదురుకు పెట్టాలి. తీ.
తీపిచ్చి
నీ నీ ఉద్యోగం జాగ్రత్త.
మా మేము పట్టించుకోలేదు సార్.
ముఖ్యమంత్రి
ఆమె చైర్మన్ చాంబరు మా చాంబర్లో
తీయండి.
చైర్మన్ ఛాంబర్
పెట్ట
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది. చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్.
పెట్టండి అక్కడ, పెట్టండి
ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా? ఏం చేస్తున్నారు సీఈఓ గారు మీరు?
పెట్టండి అక్కడ పెట్టండి.
సీఈఓ మీరు ఏం చేస్తున్నారు?
తీసేయమని చెప్పినాం.
వాడు పెట్టు.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ప్రజాప్రతినిధి కదా, మేము
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో
మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లాంటప్పుడు
చేసుకుంటాం.
పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి.
కాదు.
మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
రండి మీటింగ్ అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం రండి.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాము.
మరి?
చెప్పినాము ఒకసారి చెప్.